శరణాలు శరణాలు తల్లి దుర్గమ్మ, శతకోటి దండాలు అమ్మ మాయమ్మ. శరణాలు శరణాలు తల్లి దుర్గమ్మ, శతకోటి దండాలు అమ్మ మాయమ్మ. శరణాలు శరణాలు తల్లి దుర్గమ్మ. కర్పూరం నైవేద్యం దండిగా తెచ్చాము, నూటొక్క పువ్వునే పూజకు తెచ్చాము. కర్పూరం నైవేద్యం దండిగా తెచ్చాము, నూటొక్క పువ్వునే పూజకు తెచ్చాము. పసుపు కుంకుమ గాజులు చీరలనే తెచ్చాము. శరణం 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 శరణాలు శరణాలు తల్లి దుర్గమ్మ, శతకోటి దండాలు అమ్మ మాయమ్మ. శరణాలు శరణాలు తల్లి దుర్గమ్మ, శతకోటి దండాలు అమ్మ మాయమ్మ. మల్లెలు మాల కట్టి మెడలో వేశాము, సంపంగి విరజాజులు సొంపుగా పేర్చాము. మల్లెలు మాల కట్టి మెడలో వేశాము, సంపంగి విరజాజులు సొంపుగా పేర్చాము. హారతులను గైకొనగా రావా దుర్గమ్మ. శరణం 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 శరణాలు శరణాలు తల్లి దుర్గమ్మ, శతకోటి దండాలు అమ్మ మాయమ్మ. శరణాలు శరణాలు తల్లి దుర్గమ్మ, శతకోటి దండాలు అమ్మ మాయమ్మ. కష్టాలను కన్నీటిని బాపెదవు తల్లి, రాక్షసులను నీవు తల్లి దుర్గమ్మ. కష్టాలను కన్నీటిని బాపెదవు తల్లి, రాక్షసులను నీవు తల్లి దుర్గమ్మ. అస్త్రశస్త్రములను ఆయుధంగా వాడి పాతాళానికి నీవు తొక్కెదవు తల్లి. శరణం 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 శరణాలు శరణాలు తల్లి దుర్గమ్మ, శతకోటి దండాలు అమ్మ మాయమ్మ. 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 శరణాలు శరణాలు తల్లి దుర్గమ్మ, శతకోటి దండాలు అమ్మ మాయమ్మ.